అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మే ఒకటి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. మత్తయి ఇరవై ఎనిమిది ఇరవై. ఎస్తేరు యొక్క మొదటి పేరు హదస్సా అని మనము ఎస్తేరు గ్రంథము రెండు ఏడులో చూస్తున్నాం. హదస్సా అనగా సామాన్యమైన గుంజి చెట్టు అని అర్థం. ఎస్తేరు అనగా కాంతివంతముగా ప్రకాశించు నక్షత్రము అని అర్థము. ఆమె బబులోనుకు వచ్చినప్పుడు ఆమెను ఎవరునూ ఎరగరు. ఆమె ఎట్టి ఆధిక్యత లేకుండా ఒక బందీగా, బానిసగా, అనాథగా వచ్చింది. ఆమె సుగుణములను బట్టి ప్రకాశించు నక్షత్రముగా అయినది. ఆమె పేరు హదస్సా నుండి ఎస్తేరుగా మారింది. నూతన జీవమును పొందినది. సంతోషకరమైన గృహం యొక్క దైవిక రహస్యము ఇందులో మనకు కనబడుచున్నది. ఒకటిగా జతపరచబడనయున్న వారి హృదయములలో దేవుని వెలుగు ప్రకాశించవలెను. చాలామంది పైరూపములను చూసి నడిపించబడుదురు. అంతరంగిక అందమునకు బహిరంగముగా కనబడు అందము రుజువు కాదు. మనలో ప్రకాశించు దేవుని వెలుగే నిజమైన అందమునిచ్చును. అందువలననే సాధ్యమైనంత వరకు ఒకటిగా జతపరచబడనై ఉన్నవారు దేవుని వెలుగు తమలో ప్రకాశించుటకు వచ్చినదని దృఢముగా చెప్పగలిగిన వారై ఉండవలెను. అప్పుడు వారు దేవుని దయను అనుభవించుదురని నమ్మకం కలుగును. వారు కూడా దేవుని సన్నిధి తమతో నుండుటను అనుభవించగలరు. జీవము గల ప్రేమగల దేవుని మనం కలిగి ఉండుట మనకెంత ఘనత! దేవుని సన్నిధి యొక్క రహస్యమును ఎరగకుండుట వలన మనమెంత నష్టపడుదుము, ఎంత కోల్పోవుదుము. కీర్తన పదహారు పదకొండులో దేవుని వాక్యము ఇలాగున చెప్పుచున్నది: జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. సంపూర్ణమైన నిజమైన సంతోషమును దేవుని సన్నిధిలో మాత్రమే మనం పొందగలము. దేవుని సన్నిధి యొక్క గమనికను నీవు కలిగి ఉండని ఎడల నీకు నిజమైన సంతోషం ఉండదు. తిరిగి జన్మించిన వారిలో నివసించుటకే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చెను. అందునిమిత్తమే ఆయన తిరిగి లేచెను. ఆయన మరణించి తిరిగి లేచునని ప్రవచింపబడినది. జీవము గల, పరిశుద్ధమైన, ప్రేమగల, సర్వశక్తిగల దేవుడు మనలో మన మధ్య నివసించుటకు వచ్చి ఉన్నాడు.
ఆ అనుభవమే ప్రతి శోధన మీద మనకు జయమునిచ్చును. దేవుడు తమలో నివసింపవలనని కోరువారు తమ పాపములు క్షమించబడిన అనుభవం కలవారై ఉండవలెను. హృదయములు పరిశుద్ధపరచబడి ఉండవలెను. అందువలననే ప్రభు తన రక్తము కార్చి మరణించెను. జీవము గల పరిశుద్ధ దేవుడు మనలో నివసించుటకు ఇష్టపడుచున్నాడు. ఇది మనకెట్లు తెలియను? ఎల్లప్పుడూ దేవుని సన్నిధి అనుభవించుట ద్వారా తెలియను. అనారోగ్యమందు, ఆరోగ్యమందు, పేదరికమందు, సంపన్న స్థితి అందు, శత్రువుల మధ్యలో, స్నేహితుల మధ్యలో, ఇంటికి దూరముగానున్నను, ఇంటిలోనున్నను, యవనమందైనను, వృద్ధాప్యమందైనను, యుద్ధమైనను, కరువైనను, భూకంపమైనను, కొదువ అయినను ఆయన సన్నిధిని నీవు అనుభవించగలవు. ఇది ఎట్టి అనుభవము అనగా దేవుని పిల్లలకు సంతోషమునిచ్చేడి అనుభవం. గొప్ప దేవుడు, సర్వశక్తిగల దేవుడు మనలో నివసించుటకు వచ్చెను. సంతోషకరమైన గృహము కలిగి ఉండవలెననిన తృప్తి కలిగి ఉండవలెను. సనగవద్దు, నేరారోపణ చేయవద్దు. ప్రతి సందర్భములో దేవుని రుజువుపరచవలెను. అన్ని సమయములలో దేవుని రుజువుపరచవలెను. అన్ని సమయములలో ఆయన సన్నిధిని అనుభవించవలెను. దేవుని వాక్యము ఇలాగున చెప్పుచున్నది, నిన్ను ఏమాత్రమును విడవను, ఎన్నడును ఎడబాయను. Praise the Lord.